పంచలోహ తాళి చైన్ పైన ఇట్లా బిల్ల వస్తుంది, కింద ఇక్కడ తాళి వస్తుంది, చేసిస్తారు. ఇది వేరే వాళ్ళు ఖాళీ సాదా చేపించుకున్నారు, అలా కూడా చైన్కి వస్తుంది. పైన బిల్ల వచ్చి కింద ఇక్కడ తాళి వస్తుంది. అలా చేయమంటే అలా చేస్తారు, ఇలా చేయమంటే ఇలా. రెండు విధాల రెండు వేలన్నర పడుతుంది. ఇది బిల్ల వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది సపరేట్గా. ఇక్కడ కింద తాళి యాక్షను, ఇక్కడ పైన బిల్ల యాక్షన్ లేదు, దీనికి చేసిస్తారు. మీకు ఎలా కావాలంటే అలా చేస్తారు. ఇట్లా బిల్ల వద్దు, ఇట్లా తాళికి ఓన్లీ తాళి వేసుకునికనే వస్తుంది. ఇట్లా ఓన్లీ తాళి ఇట్లా. లేదు బిల్ల కావాలంటే ఇక్కడ పెడతారు, బిల్ల పెట్టిస్తారు. లేకుంటే అది శ్రావణ మాసం స్పెషల్, శ్రావణ మాసం స్పెషల్ ఉండదు, చేసిస్తారు. చేసినట్టు ఉండవు, మేకింగ్ చేసిస్తారు. మేకింగ్ చే మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండవు. జర మందం కావాలంటే మందం చేస్తారు, సన్నగా కావాలంటే సన్నగా చేసిస్తారు. ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్, రెండు వేలన్నర.